Hi, welcome to my channel naachinniprapancham. ఈ వీడియోలో నేను vegpulao ఎలా చేయాలో చెప్తాను. సో యాక్చువల్గా మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర టమాటో, బంగాళదుంప, బీన్స్ ఉన్నాయి. సో నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా ఉంటేనే బాగుంటుంది. తర్వాత బిర్యానీ మసాలా ఉంటాయి కదా, హోల్ స్పైసెస్ యాడ్ చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. అండ్ then కొంచెం సాల్ట్ కూడా వేయండి. ఇక్కడే సాల్ట్ వేసేస్తే మనకి ఆనియన్స్ కొంచెం మంచిగా మగ్గుతాయి కదా, సో అందుకే ఇక్కడ సాల్ట్ కొంచెం యాడ్ చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకోండి. చెప్పినా కదా, మీ ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోండి. నేనైతే క్యారెట్, పొటాటో అండ్ బీన్స్ వేసాను. అండ్ ఇంకా ఒక టమాటో కూడా వేసుకోండి, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది పులావ్లోకి. అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు కలిపాను. ఆ తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం కడిగేసి నానేసి పెట్టిన. సో ఒక బియ్యం యాడ్ చేసుకోవాలా. తర్వాత బియ్యంకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసి కొంచెం గరం మసాలా యాడ్ చేయండి. లిటిల్ బిట్, కొంచెం చాలు, మరీ ఎక్కువ ఘాటున్నా బాగుండదు కదా. సో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసేయండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ రానిచ్చండి. 2 విజిల్స్ చాలు. అలా వదిలేసేయండి ఒక 15 to 20 minutes. Rice మంచిగా కుక్ అవుతుంది. See how beautiful it is. Veg pulao ready. ఈ vegpulao చక్కగా రైతాతో తింటే చాలా యమ్మీ ఉంటుంది. మీ ఇష్టం, ఎలా అయినా తినచ్చు, కర్రీస్తో తినచ్చు, రైతాతో కూడా తినచ్చు. నేనైతే ఇక్కడ రైతాతో సర్వ్ చేస్తున్నాను. Veg pulao with raita and దీని కాంబినేషన్ ఒక మంచి ఆమ్లెట్ వేసుకున్నాను. సో అదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. And don't forget to subscribe my channel. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం please subscribe. Thank you for watching.